హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? అంత హడావిడి హడావిడిగా ఉంది ఈరోజు. శ్రీకళ ఒకటే ఉట్లు పెడుతుంది. అమ్మ ఎవడు తినేది వాడు తింటాడు, ఎవడు ఇష్టం వచ్చింది వాడు తింటాడు. మా తాత పోతాడు, మా అమ్మమ్మ, మా అమ్మ, మా చెల్లి, నా కోడలు, నా అల్లుడు, నా కొడుకు, నా కళ, నా పని ఏది
నీ పల్లె పెడతా, పల్లె పెడతా.
నాకు పెట్టరు కదా, నాకు తెలుసు నువ్వు ముందు పెట్టు.
పెడుతున్నా కాంచి.
నీకు తెచ్చుకోపోవే ప్లేట్ లేదు ఇక. అమ్మమ్మ నీకు పెడతా ఏ వేరేనా?
పల్లె అత్తయ్య.
రాని ఏందిరా?
ఇదేమిది?
నానమ్మ తిప్పుతుంది నానమ్మ.
ప్లేట్ ఉప్మా పెడతా.
నీకేం కావాలన్నా? ఫ్రై చేసినారా? మటన్ కావాలా నీకు? ఫ్రైయా పప్పా? నీకు తల్లి పప్పేనా?
నవీన్ గారికి ఏమైనా పెట్టేవాడు చూస్తా ఉండింది నాకు నుంచి.
తల్లి లే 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 లేరా, పోయినాయి కొన్ని నీళ్ళు.
ఏమైందే?
నీళ్ళు పోయినాయి.
నీళ్ళు పోయినాయా? ఏ నీళ్ళెట్ట పోగొట్టు? అమ్మమ్మ పోగొట్టిందా? అమ్మమ్మ పోయి ఆడ ఉంది కానీ.
నా చేయి తగిలింది. ఆగు బావ, రానే ఉండు బావను.
మా బావగారు మాత్రం బావ చికెన్ మటన్ చేపలు ఉంచుకొని ఇద్దరినే ఉప్మా
ఇదే మంచిగా ఉండదు.
తిను.
మాసం ఏం మరి
ఈ
ఇక్కడ అన్ని మాసాలు ఉన్నాయి. నాణ్యమే నీకు అది పెట్టింది. ఏ మాసాలు ఉన్నాయి?
తాతయ్య
ఏ మాసం కావాలో ఆ మాసం ఉన్నాయి అన్ని ఆడ.
తాతయ్య తొందరపడి అమ్మమ్మ నీకు పెట్టింది తిక్కల్ది.
కొద్దిగా తింటలే, ఆడిపోతాడు.
ఇంటికి పోతానంట.
ఇలా పెట్టుకో.
పోతాను, సాయంత్రం పోయేది ఊరే.
అయితే సాయంత్రం అమ్మట ఒక్కమల్ని చెప్పు.
పత్రం పడుతుంది.
మరంతే
వద్దు మసాలా.
కథలు పడుతుంది అంట. ఆమె కంటే ఎక్కువ పడుతున్నా నేను. అబ్బో ఎవడు వాడు కథలు అనిపించదు.
కాలుతుంది బాగా.
మాకు నేను ఒక్కదాన్ని పెట్టిన మరి.
కరెంటు పని అయిపోయింది. కూర్చో ఇక, లేదు ఇక ఎండిపోయింది.
కరెంట్ పోయిందా?
ఎండిందమ్మా. ఏడ కూర్చో, ఏడు కూర్చో, ఏడు లేదుగా, ఏడు పడలేగా.
కరెంట్ పోలేదు.
అసలు నీకు కెమెరా పెట్టారు త్వరగా.
మూత పెట్టి ఇంకా. మాకేం పలారం పెట్టినా ఉప్మా.
అమ్మ నీకు
ఆమంకి పెట్టవాలని పెట్టిన.
చూసానా పెట్టు.
నీళ్ళ తీతలు
నాన్న మంచిది పోతే నాన్న.
అంత హడావిడి హడావిడి, ఎక్కువ మాట్లాడాలి లేవు ఫ్రెండ్స్. ఎవరిని అడిగినా కూడా కోపాలు ఎక్కువ.
ఏమేసారు నాన్న మీకు?
ఎట్లా
కలుపుతున్నాయి.
నెక్స్ట్ మీరు ఏమైనా వేసుకో. పల్లె పల్లె తెచ్చుకుందా?
నాకు నా పల్లె ఇంతవరకు నాకు ఏ కాలం అయిందో నా జీవితం ఎప్పుడు ఇంతే ఫ్రెండ్స్. మా ఏమో నన్ను లెక్కగో ఎప్పుడో పెట్టింది వాటికి ఇంత ముద్ద.
అది కడుక్కొని రా
ఎందుకు అనవసరం మాట్లాడటం.
నేను కొన్ని క్యాల్కులేషన్.
పప్పే కలుపుతున్నాయి.
దాబాయ్.